తోటలో కోసిన మామిడి పళ్ళతో మీకు మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా పట్టుకోవాలో ఇప్పుడు సింపుల్గా మీకు విత్ ఇన్ సామాన్లు అన్నీ రెడీగా ఉంటే విత్ ఇన్ ఫైవ్ minutes lo మీకు రెడీ అయిపోద్ది పచ్చడి. ఇంకా చూసేద్దాం. Hello, welcome to Dorababu family. మొన్న మనం తోటలోకి వెళ్ళి మామిడి పళ్ళు కోసాం కదండి, అక్కడ తీసుకొచ్చిన మామిడి పళ్ళతోనే మనం మామిడి తొక్కు పచ్చడి రెడీ చేసాం. చాలా బాగా వచ్చింది, మీరు కూడా చేసుకోవచ్చు. సామాన్లన్నీ రెడీగా పెట్టుకుంటే విత్ ఇన్ జస్ట్ ఫైవ్ minutes lo ఎంత తక్కువ టైంలో అయిపోద్దా అని మీరు ఆశ్చర్యపోతారు. చాలా తక్కువ టైంలో అయిపోద్దండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ కూడా మనం తయారు చేసింది ఎలాగుందో చూడండి. మనం విత్ ఇన్ జస్ట్ ఫైవ్ minutes lo ready చేస్తాం. చూస్తే మీరే వావ్ అంటారు. చూడండి, మీరు తెచ్చుకున్న మామిడి పళ్ళు అన్నీ కూడా కడుక్కుని నీట్గా తుడుచుకుని ఫ్యాన్ కింద లేదా గాలికో ఆరబెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే తెచ్చుకున్న మామిడి పళ్ళు అన్నీ పై తొక్కు తీ పై తొక్క చెక్కేసి ఎలా మీరు వీడియోలో చూపిస్తున్నట్టుగా అది పిడి మొత్తం చ ముక్క ముక్కల కింద చేసుకోవాలి. అది ఎలా ఉండాలంటే జస్ట్ స్మూత్గా ముక్క ముక్కల కింద ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూసారు కదా, తురుము ఇలా తురుముకోవాలి. మీరు తెచ్చుకున్న మామిడి పళ్ళన్నీ కూడా శుభ్రంగా కడుక్కుని ఒక్కొక్క కాయ సింగిల్ సింగిల్ కాయ గుడ్డ మెత్తని గుడ్డతో తుడుచుకుని వాటర్ లేకుండా ఒక టెన్ minutes పావు గంట ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని తర్వాత ఇలాగా చెక్కు తురుము కింద చెక్కుకుని దాంట్లో సరిపడా కారం, ఆశీర్వాద్ కారం అయితే బెటర్ అండి, ఎందుకంటే పచ్చడిలోకి అదే బాగుంటుంది. లేదా మీరు సపరేట్గా బయట కొనుక్కుని తెచ్చుకుని రెడీ చేసుకున్నా సరే పర్లేదు, లేదా ప్యాకెట్ కారం అన్నా పర్లేదు. తెచ్చుకున్న కారం ఆశీర్వాద్ అయితే దాంట్లో కలర్ బాగా థిక్నెస్ వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. అయితే దాంట్లో మీరు ఎంత కావాలో అంత తురుము తెచ్చుకుని చెక్కుకుని కావాల్సిన కారం పొడి, తర్వాత సాల్ట్. సాల్ట్ లేకపోతే మీకు తెలిసిందే కదా, సాల్ట్ లేకపోతే మనం ఆఖరికి కూర అన్నా సరే అన్నం అన్నా సరే ఏదన్నా సరే మనకు టేస్ట్ అయినా అనిపించదు. దాంట్లో మీరు కావాల్సిన సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ తర్వాత ఏంటంటే మీరు ఆవపిండి ఖచ్చితంగా అయితే ఆవపిండి మీకు తెలిసిందే కదా, ప్యాకె ఒక ప్యాకెట్ రెడీగా పెట్టుకొని దీంట్లో సరిపడా ఆవపిండి అయితే వేసుకోవాలి. పచ్చడిలోకి అయితే ఆవపిండి అయితే కంపల్సరీ. ఆవపిండి అయితే వేసుకుని కలుపుకోవాలి బాగా. మీరు మీ మొగుడు ఉంటారు చూడండి, మీ ఆయన ఎవరన్నా పక్కింటి ఆంటీని ఎవరన్నా చూస్తూ ఉంటే మీరు ఏ గరిటతోనో లేదో ఏ బిందెతోనో టంగుమని కొట్టినప్పుడు గట్టిగా సౌండ్ వస్తుంది చూడండి, అంత గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇది ఖచ్చితంగా బాగా మిక్స్ అయ్యేటట్టయితే బాగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా కలర్ కానీ లేదంటే కారం కానివ్వండి లేదా ఉప్పు కానివ్వండి మొత్తం అంతా కలిసేలాగా. తర్వాత మీరు కావాల్సిన ఫస్ట్ అయితే మీరు కావాల్సినంత కొద్దిగా ఆయిల్ వేసుకుని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు చేత్తో అయితే చేత్తో అయితే బాగా మిక్స్ చేసుకుంటారు, కాకపోతే మా వాడు చెయ్యి బాగాలేదని చెప్పి మేము గరిటతో మిక్స్ చేసాం. సో మీరు ఆ కన్సిస్టెన్సీ సరిపోద్దా లేదా సరిపోదా అని చూసుకుని బాగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా మేమైతే ఎలా కలుపుతున్నామో బాగా అయితే బాగా. దే ఇంకోటి ఏంటంటే మీరు పచ్చళ్ళు పచ్చడి కలుపుకున్న తర్వాత అయితే ఒక టూ త్రీ డేస్ దాన్ని ముట్టుకోకూడదండి. ఎందుకంటే అది ఫర్మెంటేషన్ అయ్యి టేస్ట్ కానివ్వండి ఫ్లేవర్ కానివ్వండి బాగా రావాలంటే అది రోజుకు ఒకసారి తీసి బాగా కలిపి మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. ఒక త్రీ త్రీ డేస్ లేదా వన్ వీక్ దాకా ముట్టుకోకూడదు. ఆ తర్వాత మీకు ఈ ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయ్యి అది ఫర్మెంటేషన్ అయ్యి మీకు ఆ ఫ్లేవర్ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, మేము కలిపిన పచ్చడి కన్సిస్టెన్సీ కూడా ఎంత చిక్కగా ఎంత క్వాలిటీగా వచ్చింది చూసారా. ఇంటి దగ్గర కూడా మీరు ఎంత ఈజీగా చేసుకోవచ్చు అని ఆశ్చర్యపోయే విధంగా మీరు చేసుకోవచ్చండి. జస్ట్ చూసారు కదా, మూడే మూడు ఐటెంలు మామిడి పళ్ళు ఉంటే మీరు ఎంత మంచి పచ్చళ్ళైనా సరే చేసుకోవచ్చు. చూసారా, ఆ కన్సిస్టెన్సీ అయితే సూపర్, అసలు చాలా బాగా వచ్చింది. అయితే మీరు వేసుకున్న ఆయిల్ కానివ్వండి, లేదా పచ్చడి కానివ్వండి, సా కారం కానివ్వండి, సాల్ట్ కానివ్వండి, ఇవి ఏమీ సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసి దాని ప్రకారం చూసుకుని అయితే కలుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని టేస్ట్ చూసుకుని డబ్బాల్లో స్టోర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, అట్ అటువంటి డబ్బాల్లో మేము ఆల్రెడీ మామిడి పచ్చడి ఆల్రెడీ పెట్టుకున్నామండి. సేమ్ అదే ఆ పచ్చడి అయిపోయింది. మేము జస్ట్ వన్ వీక్ అవుతుంది పెట్టుకుని. ఆ వన్ వీక్లో పచ్చడి చాలా బాగా వచ్చింది. ఆ పచ్చడి కూడా అయిపోయింది. అయితే చేసుకున్న పచ్చడి అంతా కూడా ఇలాగ స్టోర్ చేసుకుని నేను చెప్పిన విధంగా చేసుకుంటే కనుక మీకు పచ్చడి రెడీ అయిపోయినట్టే. సో అందరూ మన ఛానల్ చూస్తున్నారు కానీ మనకి సబ్స్క్రైబర్స్ కానివ్వండి రావట్లేదు, అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. సో దయచేసి మీ నేను మీ బ్రదర్గా లేదా ఒక మీ బ్రదర్గా ఒక అన్నయ్యగా తమ్ముడుగా భావించి నేను చేసే కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. కామెంట్ చేసి నాకు కామెంట్ చేస్తే కనుక దానికి తగ్గట్టు నా మీకు మంచి రిప్లై అనేది నేను ఇస్తాను. తర్వాత మన వీడియో థౌజండ్ సబ్స్క్రైబ్ మనకి ఏంటంటే మన ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటితే కనుక ఖచ్చితంగా నేను గివ్ అవేస్ ఖచ్చితంగా ప్లాన్ చేస్తానండి. మీకు తెలిసిందే కదా, మన ఫామ్లో పళ్ళగా పళ్ళు కానివ్వండి, లేదా కాయగూరలు కానివ్వండి వేస్తూ ఉంటాం. లేదంటే మన ఫామ్లో కూడా నాటుకోళ్ళు అనేవి పెంచుతూ ఉంటాం. సో వాటికి తగ్గట్టు మీకు గివ్ అవేస్ కానివ్వండి, లేదంటే ఎక్కువ ఎవరు కామెంట్స్ ఏం చేస్తారో వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ఎవరు కామెంట్ చేస్తారో వారికి లైక్స్ ఎన్ని ఎక్కువైతే వస్తాయో వారు తగ్గట్టు నేను గివ్ అవే అనేది ఇస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చూసారు కదా, పచ్చడి చాలా అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు ఖచ్చి మీకు ఆల్మోస్ట్ మీరు బయట కొనుక్కున్నా సరే ఖచ్చితంగా నేను డ్యామ్ షూర్గా చెప్పగలను, మీరు బయట కొనుక్కున్నా కానీ ఎంత కన్సిస్టెన్సీ క్వాలిటీగా వస్తుందా రాదా అని కూడా డౌట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. చూసారు కదా, ఆ కన్సిస్టెన్సీ మెయిన్ అండి. మనం పచ్చడి పెట్టుకున్నామంటే ఆ చిక్కదనం అది బాగా వచ్చిందా లేదా, సాల్ట్ లేదా కారం ఇవన్నీ బాగా వచ్చాయా లేదా, ఇవన్నీ ఖచ్చితంగా చూసుకోవాలి. మాకేంటంటే కన్సిస్టెన్సీ కాస్త సరిపోలేదు అనిపించింది. సో అందుకే మేము ఏం చేసామంటే కాస్త ఆయిల్ వేసుకుని కలుపుకోవడం జరిగింది. నార్మల్ ఆయిలే కదండి, కోకోనట్ ఏదంటే మీకు వేరుశనగ నూనె వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. ఇది ఖచ్చితంగా డ్యామ్ షూర్. మీరు నార్మల్ నూనె కాకుండా ఆ కోకోనట్ ఆయిల్ ఇది ఏదైతే గ్రౌండ్ నట్ ఆయిల్ ఉందో కదా, అది కూడా ట్రై చేయండి. Okay, thank you, bye. Share చేయండి.